నమస్తే, welcome to Vega nine news. Visakhapatnam నగరంలోని మధురవాడలో ఒక ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయుడి అమానుష చర్య కలకలం రేపింది. శ్రీ తనుష్ పాఠశాలలో పనిచేస్తున్న సోషల్ మాస్టర్ మోహన్ ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని ఇనుప బల్లకేసి చితక బాదాడమే కాకుండా పిడుగులు గుద్దుడతో విద్యార్థి చేయి మూడు చోట్ల విరిగిపోయింది. తీవ్ర గాయాల పాలైన బాధిత విద్యార్థిని తల్లిదండ్రులు మెడికవర్ ఆసుపత్రికి తరలించగా వైద్యులు శస్త్రచికిత్స చేయాల్సి ఉందని తెలిపారు. ఘటన అనంతరం ఉపాధ్యాయుడు మోహన్ పరారీలో ఉన్నట్లు సమాచారం. పాఠశాల ప్రిన్సిపల్ పిల్లా శివ సత్యనారాయణ నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నారని తల్లిదండ్రులు ఆరోపించారు. ఈ సంఘటనపై ఆగ్రహించిన తల్లిదండ్రులు కాలనీవాసులు పాఠశాల వద్ద ఆందోళన చేపట్టారు. ఈ ఘటన పీఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. విద్యార్థి భవిష్యత్తు పట్ల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తూ దోషి ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇలా ఎలా ఒకసారి
మొత్తం కంప్లీట్ చేస్తాం.
బాబు ఇంత న్యాయం చేసిన ఆ కోసిసిన ఒకసారి కిందకి తాయండి,
కూర్చో కూర్చొని కూర్చొని
పైన ఉన్నారు కానీ
తాయండి ఒకసారి మాట్లాడదాం,
కూర్చొని
తేటలే పైన ఉన్నారు మాత్రం ఇప్పుడు దాకా లేరు లేరు అని అన్నారు సార్.
ఒకసారి మాట్లాడదాం.
పైన
మొన్న
ఈ అమ్మ బాబు కూలి చేసి పెడితే బాగా నూడిల్స్ ఇచ్చి బలి చేస్తాను అయితే దేనికి కష్టపడతారు పిల్లలు తినడానికే.
రవి గారు వెనకండి.
చెయ్యి ఇరిగిపోయింది కానీ బుర్రకొకరితో తగిలితే పరిస్థితి ఏంటో.
నూడిల్స్ కొట్టి దేనికి కడతారు? కళ్ళ గింజలైనా పాస్ అవ్వడట పిల్లలు. పాస్ అవ్వకపోతే
స్కూల్ ఎందుకు జాయిన్ చేయించుకోవడం? మానిపించవచ్చు కదా, మానిపించవచ్చు కదా.
వద్దని చెప్పి మానదు కదా.
వెనక
ఫీజులు తీసుకోవాలి కదా, తీసుకోవాలి, ఫీజులు తీసుకోవాలి.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన అంటున్నారు లోపల కాదక, ఇప్పుడు లోపల ఆయన లోపల ఆయన ఏంటంటున్నారు, నువ్వేంటి ఆశిస్తున్నా చెప్పు అంటున్నారు.
ఎంతవరకు ఈ మాటలు అర్థం చేసుకొని కేర్ తీసుకుండిపోయారు.
అతను స్కూల్ లెక్చరర్, అతను లెక్చరరా
ఇప్పుడు ఇంత పంపు అయిపోయాక మీకు ఏంటి కావాలని అడుగుతారు.
అతను అంటున్నారు.
పిల్లడు కావాలా? పిల్లడు తీసుకొని మరి పిల్లడికి ఇచ్చేయాలి.
పిల్లలకు కూడా అంత పడిపోవడం చెప్పమని గడిపిస్తుంది పిల్లల మీద.
మీద
అదిగోండి పిల్లలు గడిపోయిన పని వచ్చిందని టీచర్స్ వాళ్ళు చెప్తారా?
అలా ఒకసారి
ఓన్లీ ఇప్పుడు ఎవరు చెప్తారు?
పైన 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 ఒకసారి ఆగు.
ఏయ్,
నువ్వు జడిసిపోక స్కూల్ మానిపించి నీకు స్కూల్లో వేస్తారు నీకు.
నువ్వేం చెప్తారు? ఏమని పడిపోయాడని చెప్పమంటారు లేకపోతే ఎలాగని సంగతి?
పైన ఏడు చెప్పు చెప్పు.
నీ పేరు చెప్ప, నీ పేరు చెప్పమ్మా.
అమ్మ నీ పేరు చెప్పు చెప్పు.
నీ పేరు చెప్పు.
తను ఎలా పడిపోయాడు ఇవన్నీ అడిగాను. ఎక్కడ ఎక్కడ ప్లేస్లో కూర్చున్నారు ఇవన్నీ ఫోటో తీసి ఎంక్వైరీ చేశాను.
ఏడు చెప్పు, నేను ఇక్కడ అడగలేదు పైన అలా
టీచర్స్ ఏమన్నారు?
ఆ ఫస్ట్ బెంచ్ వాళ్ళ దగ్గర బెంచ్ ఎక్కడ పడిపోయాడో ఆ బెంచ్ వాళ్ళకి అడిగాను, ఎలా పడిపోయాడో ఆ సార్ ఎలా.
నిన్ను అడగలేదు. నేను ఏడు జరిగింది స్కూల్లో, ఏడు జరిగింది సార్ దగ్గర
నేను నేను చెప్పు పడిపోయాడని చెప్పమని చెప్పారా? ఏం చెప్పు? మొన్న మొన్న
మొన్న అసలు ఏటైంది సార్కైనా ఆడికి ఎందుకు కొట్టారు సారు?
మా ఫ్రెండ్ తను కొట్టుకుంటున్నారని సార్ ఏమో ఫోన్ పట్టుకొని ఇలా ఇలా అన్నారు.
అదే
తనేమో బెంచ్ దగ్గర పడిపోయి చేయి
తర్వాత నెక్స్ట్ ఏం చేయించారు మళ్ళీ? మోకాలు వేయించారు.
మోకాలు
దెబ్బ తగిలిన తర్వాత కూడా మోకాలు వేయించారు బయట.
తగిలిన అంటే అంత మంచి మాస్టర్ అనమాట సీనియర్.
మోకాలు మంచి సీనియర్
ఎందుకంటే మేము లేబర్, ఆయన ఏంటంటే చదువుకున్న ఎడ్యుకేషన్ కదండి. లేబర్ ఎలా చేసినా పర్వాలేదు, లేబర్ పిల్లలు చంపేసినా పర్లేదు.
పిల్లడికి ఎంత
ఆ సార్ అన్నాడు, సార్ అన్నాడు పైన ఉన్నాడు, కిందకు సమాధానం చెప్పట్లు.
వీళ్ళు ఏంటంటే స్కూల్ అనమాట.
ఇప్పుడు దాకా అడిగితే సార్ లేరు
చెప్తాడు.
లేరు లేరు అంటే
ఏ
అని చెప్పారు.
కొట్టేసిన తర్వాత మోకాలు అంటే చూడండి, నేను గుర్తుపట్టి ఎందుకు జరిగారు ఇంకా?
ఇప్పుడు మాకు న్యాయం కావాలండి, న్యాయం కావాలి. మా పిల్లలకి కొట్టినోడిని మాకు చూపించాలి.
అమ్మ వెనక్కి రండి,
ఎప్పుడైనా చేశారు
మాకు న్యాయం కావాలి, మా కొట్టినోడిని చూపించాలి.
వెనక్కి రండి.
న్యాయం అయితే కావాలి మాకు. మా పిల్లలు ఎలాగున్నారో అలా కావాలి. మాకేం చేస్తారంటే అది చెయ్యాలి. మీ వల్ల మాకు న్యాయం కావాలండి.
కొట్టేసిన పిల్లలకి మళ్ళీ మోకాలు అయిపోయి ఇంత ఎంత దారుణంగా టార్చర్ పెడుతున్నారు.
మీడియా ద్వారా మాకు న్యాయం కావాలి.
ఏ స్కూల్ అండి ఇది? ఇటువంటి వాళ్ళు ఇంక ఎలా చదువుతారు పిల్లలు?
ఏ ఇలాగ పిల్లలు చదువుకోడు అన్నప్పుడు కొట్టి చదివిస్తామని చెప్తారా?
పందుల్లో బలిసిపోతారు. మీరు లేబర్ పని చేస్తారు, గమ్మెలు మోసుకున్నాడు స్కూల్లో జాయిన్ చేయకూడదండి. అంటే ఇంగ్లీష్ మీడియం వద్దండి, గవర్నమెంట్ స్కూల్ అనమాట.
మట్టి పని చేస్తారు, సిమెంట్ పని చేస్తారు. ఆ రోజు జాయిన్ చేసుకోకూడదు.
గమ్మెలు మోసుకున్నాడు మాత్రం ఏ స్కూల్ జాయిన్ మంచిది అనమాట.
మేము మట్టి పని చేస్తాం. ఇలా స్కూల్ పిల్లలు అందరూ ఉన్నారు, అందరూ ఉద్యోగస్తులు మేము చెప్పి జాయిన్ చేయలేదు కదా.
మట్టి పని చేసుకున్నాడు, ఇక కాంక్రీట్ కలుపుకున్నాడు, సిమెంట్ కలుపుకున్నాడు, ఈ స్కూల్ వేస్ట్ అనమాట.
మాకు న్యాయం కావాలి, కావాలి, కావాలి.
ఎడ్యుకేషన్ ఉన్నోళ్ళు, మంచి డబ్బు ఉన్నోళ్ళు జాయిన్ అవుతున్నారు. మాలాంటి స్కూల్లో జాయిన్ అవ్వకూడదు స్కూల్లో.
స్కూల్ పిల్లలు ఫీజులు కట్టక చదువు చెప్పడానికి ఫీజులు కావాలి.
ఫీజులు మాత్రం టైం టు టైం కరెక్ట్ గా మూడు నెలలకి అయితే ఫస్ట్ పీరియడ్ డబ్బులు ఒక్క రూపాయి రూపాయి తగ్గినా కూడా ఒప్పుకోరు సార్. రూపాయి బుక్స్ కానీ గేమ్లు కానీ అది రూపాయి తగ్గినా కూడా తర్వాత ఒక రూపాయి కూడా తగ్గిస్తారు, రూపాయి కూడా తగ్గించరు.
ఎందుకు తగ్గుతుంది? కమిటీ మెయింటైన్ చేస్తారు, ఎలా చేస్తారు?
మళ్ళీ నెల నెల కరెక్ట్ గా మూడు నెలలకు ఒకసారి ఫీజు.
అందరు ఎవరికి తగ్గించమంటారు?